పిల్లలు ఉన్నారా? కోలాటం పిల్లలు ముందున్నారా? అమ్మాయి కోలాటం పిల్లలు ఉన్నారా? పిల్లలు ఉన్నారు చూడు, ఇప్పుడు వచ్చారు. లేరా? సరే, ఓకే. ముందు పక్కలే వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ రావాలి. హలో అమ్మాయి పిల్లలు, ఈసారి ఈ ప్రదక్షిణం నృత్యం డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. పిల్లలు డ్యాన్స్ చేస్తూ వెళ్ళండి అమ్మా. గోవిందనామాలు చెప్పుకుంటూ డ్యాన్స్ చేస్తూ వెళ్ళండి. అది
ఎవరు భక్తులు చూసి ఎగిరిపోతున్నారు.
ఏమ్మా వాళ్ళు ఎవరు వాళ్ళ ఇష్టం.
ఎక్కడున్నాడు? బయట గేట్ బయట నుంచి.
ఓం ప్రోక్ష్యావశిక్ష్యాని దేవతాభ్యో నమః. ఓం ద్వాదశారాధన సమయేన అత షష్టమ ఆరాధనం కరిష్యే. ఓం వనస్పతిర్దివై నానాగంధై సుదోయిదమాగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగుఖ్యతాం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి.
పూర్ణం దదాతి మధవ్యోషనిధి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
లక్ష్మీ జననలాఖ్యాంగ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. నాయన భజంత్రీలు ఆపండి. పిల్లలు నృత్యం డ్యాన్స్ చేసుకుంటూ బండమ్మా. గోవిందా
గోవింద
గోవిందా గోవిందా.
గోవింద గోవింద
కానీ గోవిందా.
గోవింద.
ఇప్పుడు డోలోళ్ళకి మరి.
11:40.
ఆ భజంత్రీలు దింపండి దింపండి.